Ready to move in premium triplex villas at Bachupally A P R Projects.
Shaurya దర్శకత్వంలో naturalstarnani, Mrunal Thakur ప్రధాన పాత్రలు నటించిన చిత్రం హాయ్ నాన్న. తండ్రి కూతురు సెంటిమెంట్ తో రూపొందించిన హాయ్ నాన్న చిత్రం ప్రేక్షకుల మనసులతో పాటు ఇప్పటికే పలు అవార్డులను కూడా సొంతం చేసుకుంది. తాజాగా అంతర్జాతీయ వేదికపై సత్తా చాటింది. న్యూయార్క్ లో జరిగిన the ఒనిరోస్ ఫిల్మ్ అవార్డ్స్ లో ఉత్తమ చిత్రంతో సహా పదకొండు అవార్డులు సొంతం చేసుకుంది. ఈ సినిమా ఉత్తమ చిత్రం, ఉత్తమ నటుడు, ఉత్తమ నటి, ఉత్తమ జంట, ఉత్తమ బాలనటి, ఉత్తమ దర్శకుడు, ఉత్తమ స్క్రీన్ ప్లే, తొలి దర్శకుడు, సినిమాటోగ్రఫీ, ఉత్తమ సౌండ్ ట్రాక్, ఉత్తమ ఎడిటింగ్ విభాగాల్లో సత్తా చాటింది. హాయ్ డాడీ పేరుతో ఈ చిత్రాన్ని అంతర్జాతీయంగా విడుదల చేయడంతో వరల్డ్ వైడ్ గా ఈ సినిమా సినీ ప్రేక్షకుల్ని విశేషంగా ఆకట్టుకుంది. ప్రస్తుతం ఈ మూవీకి అవార్డుల పంట పండడంతో చిత్ర బృందం హర్షం వ్యక్తం చేశారు. సినిమా దర్శకుడు ఈ సందర్భంగా స్పందించారు. ఇంత ప్రతిష్టాత్మక అవార్డులు సొంతం చేసుకోవడం ఆనందంగా ఉందని, హాయ్ నాన్న చిత్రం కోసం తామంతా పడ్డ కష్టానికి ఫలితం ఇదని, ఈ సినిమాను ఇంతగా ఆదరించిన ప్రేక్షకులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. సిబ్బంది సపోర్ట్ వల్లే ఇదంతా సాధ్యమైంది అంటూ సంతోషం వ్యక్తం చేశారు. ఇక ఉత్తమ నటిగా పురస్కారం పొందిన మృణాల్ ఠాకూర్ మాట్లాడుతూ, ఒనిరోస్ ఫిల్మ్ అవార్డులను గెలుచుకోవడం చాలా థ్రిల్ గా ఉంది. నా కల నెరవేరింది. కథ బాగుంటే సినిమాకు ఎక్కడైనా ఆదరణ లభిస్తుందని, ఈ సినిమాలో తాను పోషించిన యష్నా పాత్ర జీవితమంతా గుర్తుంటుందని, చిత్ర బృందంతో పనిచేయడం గొప్ప అనుభూతినిచ్చిందని వెల్లడించారు. Anyway, congrats to Hi Nanna team.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.